ఈ మహీధర్ రివ్యూస్ అనేవానికి కొంచెమన్నా బిగ్ బాస్ చూసిన జ్ఞానం ఉంటే వాడు ఇలా చెప్పడు. కళ్యాణ్ ఆట ఏం లేదు, ఏం కనబడిందని రివ్యూవర్స్ కావాలని లేపి లేపి రివ్యూవర్స్ లేపడం వల్లే కళ్యాణ్ వచ్చిండు. ఇమాన్యుయల్ గేమ్స్ బాగా ఆడతాడు, ఇమాన్యుయల్ ఎంటర్టైన్ చేస్తాడు, ఇమాన్యుయల్ తోపు. మరి డిమాన్ పవన్ బాగా టాస్క్లు ఆడతాడు, డిమాన్ పవన్ తోపు. అండ్ తనుజ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది, తనుజ తోపు. ఈ మధ్యలో కళ్యాణ్ ఎక్కడి నుంచి వచ్చిండు, కళ్యాణ్ని లేపి లేపింది ఈ రివ్యూవర్సే అని ఇండైరెక్ట్గా ఆదిరెడ్డి, గీతు రాయల్ని, శ్రీను, ఇట్లా చాలా మంచి మంచి రివ్యూవర్స్ ఉన్నారు బిగ్ బాస్ రివ్యూ ఇచ్చాను అన్నట్టే. ఇక్కడ ఆదిరెడ్డి లాంటోడు ఒక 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 వీడియో చేస్తే 1,00,000 2 లక్షల మంది చూస్తారు. అది గంట సేపు ఉన్నా చూస్తారు. ఒక గంట సేపు మాట్లాడినా, తను ఎంత స్లోగా మాట్లాడినా మొత్తం క్లారిటీ వచ్చేటట్టు మాట్లాడతాడు. గంట సేపు ఉన్నా కానీ 2 లక్షల మంది నుంచి 3 లక్షల మంది చూస్తారు. ఆయనకు ఆ 100 రోజులలో కొన్ని లక్షలు సంపాదిస్తాడు. 30 నుంచి 40 లక్షలు సంపాదించాడు ఒక నెలకే. కోటి రూపాయలతో కూడా సంపాదించిన ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒకసారి పెట్టిండు కూడా, ఏదో సీజన్లో 30 లక్షలు సంపాదించిన, 30-35 లక్షలు సంపాదించిన ఒక నెలలో అని. కానీ ఇప్పుడు పెట్టడం లేదు, because of చాలామంది అదే ఆలోచన తీసుకొని యూట్యూబ్లోకి దిగి చాలా ఇబ్బంది పడతారని అసలు చేయట్లేదు. అండ్ గీతు రాయల్ ఎవ్వరికి లొంగేది కాదు. అంటే డబ్బులు ఇస్తే తీసుకుంటా చేస్తా అంటది. కానీ కళ్యాణ్ అంటే వాడు పిఆర్ పెట్టుకొని గీతు రాయల్ని పిఆర్ పెట్టుకున్నాడు అంటే నమ్మశక్యంగా లేదు. ఎందుకంటే గీతు రాయల్ అలా ఒకరిని పిఆర్ చేయాలని ఒకరి కోసం పిఆర్ చేసే వ్యక్తి కాదు. అండ్ శ్రీను కూడా, శ్రీను అనే వ్యక్తి అందరిని లేపుతాడు, అందరి గురించి మంచిగా చెప్తాడు. ఎవరు కరెక్ట్ ఉంటే వాళ్ళ కరెక్ట్ చెప్తాడు, ఎవరిది రాంగ్ ఉంటే ఆ రాంగ్ అని చెప్తాడు. అలాంటి మంచి మంచి రివ్యూవర్స్ ఉన్నప్పుడు ఈ తొక్కలోడు వీడు రివ్యూ చూడడు, ఏమి చూడడు, అసలు రివ్యూ అని కాదు ఎపిసోడ్, సారీ ఎపిసోడ్ చూడడు, ఏమి చూడడు. వీనికి నోటికి వచ్చిందల్లా చెప్తాడు. ఒక్క ముక్కలో రివ్యూ అని చెప్పి 15-20 నిమిషాల రివ్యూ చెప్తాడు. ఆ 15-20 నిమిషాల్లో లాస్ట్కు 1 మినిట్ ఒక ముక్కలైనా ఒక సోది చెప్తాడు. మిగిలిందంతా అడ్వర్టైజే. ఫస్ట్ ఒక 2 నిమిషాలు అడ్వర్టైజ్ చేస్తాడు, ఏదో కొనుగోలు చేయండి. ఇంకా అంతకుముందు అది ప్రచారం చేసేటోడు బెట్టింగ్ యాప్స్, ఇప్పుడేమో ఈ డ్రామాలు. వాడు బిగ్ బాస్ పూర్తిగా చూస్తే అవగాహన ఉంటే కళ్యాణ్ అనేవాడు ఏందనేది, టాప్ 2 పొజిషన్ ఎందుకు వచ్చిందని తెలుస్తుంది. వాని జెన్యూనిటీ ఏంది, వాడు ఏం త్యాగం చేసిండు, అతని క్యారెక్టర్ ఏంది, ఎంత మంచివాడు, గుణంలో ఎటువంటి వాడు. బిగ్ బాస్ అనేది ప్రజలందరూ గుణాన్ని చూస్తారు, క్యారెక్టర్ని చూస్తారు. బాగా టాస్క్లు ఆడినవాడు విన్ అవుతారని కాదు. అభిజిత్ అలా అంటే టాస్క్లు ఆడినప్పుడు అప్పుడు అఖిల్ సార్థక్ విన్ అవ్వాలి. కానీ అభిజిత్ ఎందుకు విన్ అయ్యిండు? తన గుణం వల్ల, తన మంచితనం వల్ల. అట్లా చాలా సీజన్లు ఉన్నాయి.
ఒక గుణం వల్ల, ఒకరికి మంచి క్యారెక్టర్ వల్ల విన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏదో అరిచేస్తే, ఏదో ఎగబడి ఎగబడి ఆడితే, ఎంటర్టైన్మెంట్ చేస్తే, అన్నీ ఉన్నా కూడా గుణాన్ని చూస్తారు. కన్నింగ్, కొంచెం కన్నింగ్గా కనిపించినా కూడా అది కూడా మైనస్ అవుతుంది. ఎక్కడెక్కడ కన్నింగ్ ఉన్నాడు, ఎవరికన్నా ఎవరు బెటర్, ప్రతి పాయింట్ అబ్జర్వ్ చేస్తారు. 24/7 లైవ్ కూడా చూస్తారు. ఆడియన్స్ ఏం పిచ్చోళ్ళు కాదు. ఆదిరెడ్డి చెప్పిండనో, సోదిరెడ్డి చెప్పిండనో, లేదంటే ఎవరో పెద్ద పెద్ద రివ్యూయర్ చెప్పిండనో పట్టించుకోరు. ఒక్క ఒక ఒక రివ్యూయర్ని, ఒకవేళ రివ్యూయర్ తప్పు చెప్తే రివ్యూయర్ని వేసుకుంటారు ఫస్ట్ కింద కామెంట్స్లలో. పిఆర్ బ్యాచ్ కాదు, ఒరిజినల్ ఆడియన్సే అన్న నువ్వు ఈరోజు తప్పు చెప్పినావు అన్న, ఇట్లా కాదంటే సరి చేసుకుంటాడు ఆదిరెడ్డి కూడా ఒక్కోసారి. అవునా నేను లైవ్లో చూడలేదు, అవునా నేను ఎపిసోడ్లో ఇది మిస్ అయినా అని మళ్ళీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడొక్కడ పోస్ట్ చేస్తాడు. అది తెలుసుకోకుండా కళ్యాణ్ పడాల విన్ అవుతున్నాని, విన్ కావాలని వీళ్ళు కోరుకుంటున్నట్టు, వీళ్ళే రివ్యూవర్స్ చెప్పినట్టు, వీడు రివ్యూ చెప్పాడు, వీడు బిగ్ బాస్ సీజన్ చూడడు, లాస్ట్కి వచ్చేసి ఏదో 2-3 ముచ్చట్లు చెప్పేసి పబ్బం గడుపుకునే టైప్ వీడు. వన్ రివ్యూవర్ చూడండి, 5 రోజులకు 6 రోజులకు రివ్యూ పెడతాడు. వ్యూస్ రాలేదనుకో నేను రివ్యూస్ ఆపేస్తున్నా బాగాలేదు చూడబుద్ధి అవుతులే అని సోది చెప్తాడు. సరే బూతులు ఆపుకుంటున్నా, అన్నీ ఆపుకుంటున్నా అంటే వానికి అవసరం లేనిది ఎందుకు ఇంకోని మీద పడి ఏడ్చి డబ్బులు సంపాదించేది? నీకు ఆయనకి సత్తా ఉంటే కరెక్ట్ రెగ్యులర్గా రివ్యూస్ చేయనుండే, రివ్యూస్ చూడనుండే, అది ఎపిసోడ్స్ పూర్తిగా చూడనుండే, లైవ్ చూడనుండే, పర్ఫెక్ట్గా రివ్యూ చెప్పనుండే, అప్పుడు ఫాలో అయ్యేటోళ్ళు నీ మాటలు. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి కళ్యాణ్ ఎందుకు టాప్లో ఉన్నాడంటే నువ్వు చూడవు చెయ్యవు, వచ్చి టాప్లో ఉన్నాడు అంటావు. టాప్ 2లోనో టాప్ 1లోనో ఉన్నాడంటే ఏదో ఒక ఉట్టిగానే ఉంచారు కదా, ప్రజలు కూడా అంత పిచ్చోళ్ళేం కాదు కదా. ఆలోచించుకొని మాట్లాడితే బాగుంటుంది అని నా ఉద్దేశం. సో ఇది ఈ వీడియో ఆయనకి షేర్ అయ్యేటట్టు షేర్ చేయర్రి. ఆడు వీడు అంటున్నా ఎందుకంటే ఆయనకి బాగా జామ్ ఉంటుంది, ఆడు కావాలని ఆదిరెడ్డిని ట్రిగర్ చేస్తూ ఉంటాడు. ఆదిరెడ్డి కష్టపడి డబ్బులు సంపాదించుకుంటే ఓకే, కానీ తను రివ్యూ చెప్పిండంటే ఒక్కరి సైడ్ ఉండదు అది. ఆ రోజు ఎవరు కరెక్ట్ ఉంటే వాళ్ళ సైడ్ ఉంటుంది అది, ఆ రోజు ఎవరు రాంగ్ ఉంటే వాళ్ళ తప్పు ఉంటుంది. తన కోసం అంటే ఎవరికో మేలు చేయాలనో ఎవరికో నెగిటివ్ చేయాలనో మాత్రం చూడరు. ఆ రోజు ఎంత గొప్పగా ఆడినా నెగిటివ్ ఉందంటే కళ్యాణ్ అయినా, తనుజ అయినా, డిమాన్ పవన్ అయినా, ఇమాన్యుయల్ అయినా, సంజన గారైనా ఎవరిని వదిలిపెట్టాడు. పాజిటివ్ ఉందా పాజిటివే. నేను చూస్తా 1 అవర్ రివ్యూ చెప్తే 1 అవర్ చూస్తా. చూసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఉట్టిగానే 9 లక్షల మంది ఓన్లీ బిగ్ బాస్ రివ్యూస్ గురించి ఆదిరెడ్డిని ఫాలో అవ్వరు. నువ్వు రోజుకు సోది చెప్పి సోది చెప్పి నిన్ను ఫాలో అయ్యేలా చేసుకుంటే 10 లక్షల మంది ఉన్నారు కావచ్చు, కానీ అసలు నీ రివ్యూస్ ఎట్లా చూస్తారో అర్థం కాదు. 10-15 నిమిషాలు సోది చెప్పి లాస్ట్లో ఒక చిన్న రివ్యూ అని చెప్పి సోది చెప్తావు, నోటికి వచ్చిందల్లా మాట్లాడుతావు, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తావు. ఇప్పుడు లేదు కానీ ఇప్పుడు ఆ మధ్యలో అడ్వర్టైజ్, ప్రతి వీడియోకి అడ్వర్టైజ్ ఉంటుంది బ్రో, ప్రతి వీడియోకు చూసుకోర్రి మీరు. Thank you. Kalyan fans వాళ్ళు ఉంటే గట్టిగా వేసుకోరని.